అందరికీ నమస్కారం అండి. నేను ఎగ్జాక్ట్గా ఇప్పుడు రమణ మహర్షుల వారి ఆశ్రమం అరుణాచలంలో ఉన్నాను అనమాట. అందుకే కొంచెం స్లోగా మాట్లాడుతున్నాను. ఇక్కడ చాలా వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది, ఎవరికి డిస్టర్బెన్స్ కలగకూడదని చాలా స్లోగా మాట్లాడుతున్నాను. అయితే నేను అరుణాచలం రావాలని అనుకుంటున్నాను. నైట్ అనుకోకుండా ఈ రేపు ఇవాళ ఈ రోజు సెలవు కావడం వల్ల నైట్ అనుకోకుండా బయలుదేరిపోయాను. ప్రజెంట్ నేను మైలాడుతురులో ఒక వన్ మంత్ ప్రాజెక్ట్ పని మీద వచ్చాను అనమాట. అయితే ఈ రోజు సెలవు అని తెలిసిన తర్వాత నైట్ నైన్ కల్లా బస్ ఎక్కాను. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టూ కల్లా దిగాను అనమాట. ఎగ్జాక్ట్గా బస్సు వచ్చేసరికి రమణ మహర్షుల ఆశ్రమం ముందే దింపారు. ఆ మిడ్ నైట్ టైంలో నాకు లాడ్జ్ ఎక్కడ దొరికింది ఏంటి అనేది సెర్చ్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా రమణ మహర్షుల ఆశ్రమానికి ఎదురుగా ఒక చిన్న సందు ఉంటుంది అనమాట. ఆ రోడ్లో శివ సన్నిధి అని మన తెలుగు వాళ్ళ లాడ్జే ఉందండి. ఇన్కేస్ ఎవరైనా వస్తే అక్కడికి దిగితే ఓకే, ఆ సౌకర్యాలన్నీ బాగున్నాయి అనమాట. మీకు సపరేట్గా రూమ్ కావాలంటే పదిహేను వందల రూపాయలు, దానిలో ఒక త్రీ మెంబర్స్ వరకు ఉండొచ్చు. లేదు సింగిల్ పర్సన్ వస్తా అంటే సింగిల్ పర్సన్కి ఫోర్ హండ్రెడ్కి బెడ్ ఇస్తారనమాట. వాటిలోనే మళ్ళీ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇవన్నీ కవర్ అవుతాయి అనమాట. ఇన్ కేస్ మీరు ఎవరైనా వస్తే సజెస్టబుల్ అనమాట అది. నేను ఇంకా టూ కల్లా దిగి అక్కడే లాడ్జ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వెంటనే మళ్ళీ గిరి ప్రదక్షిణకి బయలుదేరిపోయాను అనమాట. గిరి ప్రదక్షిణ నేను స్టార్ట్ చేసే టైంకి ఫోర్ ఫిఫ్టీన్ అయిందనమాట. ఎగ్జాక్ట్గా ఫోర్ ఫిఫ్టీన్ నుంచి గిరి ప్రదక్షిణ మొత్తం స్టార్ట్ చేశాను. అలా గిరి ప్రదక్షిణ ఒక్కొక్క లింగము, ఇంద్రలింగము, అగ్నిలింగము, అలా ప్రతి మధ్యలో మన గిరి ప్రదక్షిణ టైంలో లింగాలన్నీ తగులుతాయి కదా, అది ఒక్కొక్క లింగం దర్శనం చేసుకుంటా ఉన్నాను అనమాట. అయితే దీనిలో ఒక విచిత్రం ఏంటంటే అన్ని లింగాలు రోడ్డుకి లెఫ్ట్ సైడ్ ఉంటే ఒక అగ్నిలింగం మాత్రం రోడ్కి రైట్ సైడ్ ఉంటుంది అనమాట. ఎందుకు ఏంటి అని నేను ఆలోచించగా నాకేమనిపించింది అంటే I think ఇది కరెక్ట్ అవ్వచ్చు, రాంగ్ కూడా అవ్వచ్చు. యాక్చువల్గా ఏంటంటే అగ్నిలింగం మాత్రమే రైట్ సైడ్ ఉంది. ఎందుకు నేను నాకు వచ్చిన ఆలోచన ప్రకారం ఏంటంటే పూర్తిగా మన ఇండియాలో పంచభూత లింగాలు ఐదు ఉన్నాయి అన్నమాట. ఐదిట్లో కంచిలో భూలింగము, జంబుకేశ్వరంలో జలలింగము, శ్రీకాళహస్తిలో వాయులింగము, అండ్ అరుణాచలంలో అగ్నిలింగము, తర్వాత చిదంబరంలో ఆకాశలింగం అనమాట. చిదంబరంలో ఆకాశలింగం అంటే లింగం ఏమి ఉండదు, నటరాజ స్వామి ఉంటారు. లింగము కూడా ఉంటది కానీ లింగం మనకి దర్శనానికి ఉండదు అనమాట. అదేంటంటే ప్రతిరోజు ఈవినింగ్ ఆరు నుంచి ఒకే ఆరు సమయంలో ఆరు ఆరు గంటల సమయంలో మూడు సార్లు మాత్రం కట్టండి ఉంటుంది. ఆ కట్టండి మూడు సార్లు తెరిచి తీ తీసి తీస్తారు అనమాట. ఆ సమయంలో మనకి దర్శించుకోవడం కూడా చాలా రేర్ కేసు, అది అవ్వదు.
నేను ఆల్రెడీ అది కూడా వెళ్ళి వచ్చాను అనమాట. అయితే ఈ పంచభూత లింగాల్లో అగ్నిలింగం కూడా ఒకటి, అంటే అరుణా అరుణాచలంలో అగ్నిలింగం ఉంది కదా, ఇది కూడా ఒకటి. దానికి సూచన మేరకు అది అగ్నిలింగం కాబట్టి సపరేట్గా ఏమన్నా రైట్ సైడ్ ఉందా అని నాకు అనిపించింది. మరి ఇది కరెక్టో కాదో నాకు ఐడియా లేదు. పంచభూత లింగాల్లో అగ్నిలింగం మెయిన్ గుడిలో ఒక అగ్నిలింగం ఉంటది కదా, అది కాకుండా మనకి ఆ గిరి ప్రదక్షిణ టైంలో కూడా ఇంకొక అగ్నిలింగం ఉంటది, అది రైట్ సైడ్ ఉంటుంది ఉంటుంది అనమాట. మిగతా అన్ని మనకి రోడ్డుకి లెఫ్ట్ సైడ్ లో ఉంటాయి. ఆ ఇదే కారణం అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇది వేరే ఏదైనా కారణాలు అంటే మీరు నాకు కొంచెం కామెంట్ చేసి నాకు అసలు విషయం చెప్పండి. అంతేకాకుండా ఈ గిరి ప్రదక్షిణ చేసే టైంలో maximum ninety nine percentage Telugu వారే ఉన్నారు. ఒక వంద మంది నడుస్తూ ఉంటే తొంభై తొమ్మిది మంది తెలుగు వాళ్ళే ఉన్నారు అనమాట. వేరే కేసులో ఆ ఒక్కల మంది కూడా ఇక్కడ తమిళియన్స్ ఉన్నారు. అసలు దీనంతటికీ కారణం తెలుగు వాళ్ళకి ఇంత జ్ఞానము, ఇంత అవగాహన రావడానికి మెయిన్ కారణం నాకు తెలిసి చాగంటి కోటేశ్వరరావు గారే. ఆయన చేసిన ప్రసంగం ఒక ప్రసంగం, ఆ వీడియో బాగా వైరల్ అవడం వల్ల తెలుగు వారికి బాగా రీచ్ అయ్యి తెలుగు వారందరినీ పుణ్యం చేసుకోవడానికి ఆ రీల్ బాగా ఉపయోగపడింది. దీనికి కారణం మాత్రం చాగంటి కోటేశ్వరరావు గారికి. వారికి ధన్యవాదాలు చెప్పకుండా ఉండలేను. ధన్యవాదాలు సార్. మేము ఈ దర్శనం చేసుకున్న తర్వాత మాకు వచ్చే పుణ్యంలో మీకు వన్ పర్సెంటేజ్ పుణ్యం అన్నా మీకు దక్కాలని కోరుకుంటున్నాను అనమాట. అంతేకాకుండా మీరు వచ్చినప్పుడు కంపల్సరీ, నేను మార్నింగ్ గిరి ప్రదక్షిణ చేసే టైంలో రమణాశ్రమము క్లోజ్ అయి ఉంది అనమాట. ఎర్లీ మార్నింగ్ కదా, ఫైవ్ ఓ క్లాక్ క్లోజ్ అయి ఉంది. నాకు మళ్ళీ లాస్ట్ టైం నేను ఇది నాకు సెకండ్ దర్శనం అనమాట. పోయినసారి నేను మా ఫ్యామిలీతో వచ్చాను, ఈసారి నేను ఒక్కడనే వచ్చాను. నాకు మళ్ళీ రమణాశ్రమం రావాలనిపించి మళ్ళీ నేను వచ్చి ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఉండి నాకు వీడియో చేయాలనిపించి చేస్తున్నాను అనమాట. ఇన్ కేస్ మీ ఇంట్లో పెద్దవాళ్ళు అరుణాచలం వెళ్ళాలి వెళ్ళాలని మిమ్మల్ని అడుగుతూ ఉంటే కనుక, మీకు స్తోమత ఉంటే కనుక అండ్ టైం కుదుర్చుకుని తీసుకురండి వాళ్ళు ఒకసారి తీసుకొచ్చి మీరు కూడా ఒకసారి అనుభవం చెందనమాట. ఇది అనుభవం చెందితే వచ్చే తృప్తి కానీ ఎవరో చెప్తే తెలుసుకునే తృప్తి కాదనమాట. ఒకసారి వాళ్ళు అడుగుతూ ఉంటే, మిమ్మల్ని బలపెడుతూ ఉంటే, మీకు స్తోమత ఉంటే మాత్రమే, స్తోమత ఉంటే కంపల్సరీ తీసుకురండి. Thank you.